నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ astrologer and life coach Sudha గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సుధా గారు నమస్తే అండి.
నమస్కారం పద్మిని.
సుధా గారు, పెళ్లి విషయంలో రకరకాల అపోహలు, రకరకాల ప్లానింగ్స్, బోల్డ్ అంతా జాప్యత, దాంట్లో చాలా లేట్ అవ్వటం అనేది జరుగుతుంది.
అవును, అవును,
అది కాలక్రమేణా మారిపోయింది. ఇదివరకు రోజుల్లో అంటే చక్కగా చిన్న వయసులో, అంటే ఏ వయసులో జరగాల్సిన ముచ్చట ఆ వయసులో అనేది ఉండింది.
కరెక్ట్.
అంతకుముందు అయితే ఇంకా ఎర్లీగా చేస్తారు, that is a different story.
early.
దాని నుంచి మారి మారి కరెక్ట్ ఏజ్ లో చేసేవాళ్ళు. ఇప్పుడు క్యాలిక్యులేషన్స్ తో కూడినటువంటి విషయం. ఒక పెళ్లి అంటేనే క్యాలిక్యులేషన్. వాడు ఎంత సంపాదిస్తున్నాడు, వాడు సెటిల్ అయ్యాడు, వాళ్ళకి ఇల్లుందా, ఆ పిల్ల ఏం చదువుకుంది, ఎంత హైట్ ఉంది, ఎంత బాగా ఎన్ని ఉన్నాయో. కానీ my question is, correct soulmate మనకి రావాలి.
కరెక్ట్.
పెళ్ళంటేనే జీవితకాలం వాళ్ళతో కలిసి ఉండటము అనే విషయము ఇది కావాలి.
అంతే కదా!
అసలు అసలు డబ్బు వస్తుంది, ఖచ్చితంగా వస్తుంది, కష్టపడితే వస్తుంది.
అంతే కదా! ఫలితం అది, రిజల్ట్.
సో రైట్ సోల్మేట్ మనకి కనెక్ట్ అవ్వాలి అని అంటే మేనిఫెస్టేషన్ టెక్నిక్ లో ఏదైనా పద్ధతి ఉందా? మీ ద్వారా నేను తెలుసుకోవాలనుకుంటున్నాను.
తప్పక ఉంది. యా యా తప్పక ఉంది. మేనిఫెస్టేషన్లో లేని పద్ధతులే లేవు, అన్ని పద్ధతులు ఉన్నాయి, అందులోకి వచ్చేసాయి.
రైట్,
మేనిఫెస్టేషన్ అంటే ఏంటి? మన కోరికని మనం కంప్లీట్ చేసుకోవడం, నెరవేర్చుకోవడం కదా.
కరెక్ట్.
సో దగ్గరికి రప్పించుకోవడం అనేది. సోల్మేట్ అనేది ఏంటంటే, మనం ఎప్పుడైనా మన హిందూ ధర్మంలో కానీ సనాతన ధర్మంలో కానీ మనం చెప్పేది ఏంటంటే నూరేళ్ల పంట అనేవాళ్ళు. ఎందుకు అనేవాళ్ళు? It is because generations ఉన్నాయి అందులో. అంటే పెళ్లి చేసుకోవడం జస్ట్ ఏదో కాపురం చేయడానికి కాదు కదా.
కాదు,
It is not for only కాపురం, it is for interpersonal relationships plus children. అంటే ఏంటి? వంశం పెరగడానికి. ఇప్పుడు యూనివర్స్ అనేది ఏంటి? మనం ఒక చెట్టు వేస్తాం, కింద భూమిలో వేస్తాం, ఒక సీడ్ వేస్తాం. సీడ్ వేస్తే ఎన్ని ఇస్తుంది మనకి చెట్లు?
అవును, బోల్డన్ని ఫలాలు.
ఏదైనా ఏంటి? అబండెన్స్. సో బేసికలీ మ్యారేజ్ సంస్థ అనేది అబండెన్స్ తీసుకెళ్ళడానికి అనేది మనది ఒక నమ్మకం అన్నమాట. సో అబండెన్స్ అనేది ఏంటంటే, ముందు మనం మాట్లాడుకునేది ఎప్పుడు పాడి పంటలు, ఈ పిల్లలు, ఇదే మాట్లాడుకునేవాళ్ళు. ఇల్లు ఉందా, ఇక్కడ వాకిలు ఉందా, ఇంత పని వాళ్ళు ఉన్నారా, ఇంత పాడుందా, ఇంత ఇవి ఉన్నాయా, ఆవులు గేదెలు అవన్నీ ఉన్నాయా అని మాట.
అవును,
అన్నీ కావాలి కదా మరి. సో మన అన్నిటితోనూ ఉండాలి, సరిగ్గా ఉండాలి. అంటే ఏంటి? రిలేషన్షిప్ ఉండాలి అని చెప్పడానికి. అంటే ఏంటి? యూనివర్స్తో రిలేషన్షిప్ ఉండాలి అని. అంటే మనం అనిమల్స్ని చూసుకోకూడదు, చూడాలి అని కాదు. జనరల్గా మన పద్ధతి కూడా అట్లానే వచ్చింది. సో కొత్తగా వాళ్ళకి, మన పూర్వీకులకి నేర్పేది ఏమీ లేదు, వాళ్ళకి ఆల్రెడీ తెలుసు ఇవన్నీ. మనం ఇప్పుడు నేర్చుకోవాలి. సో నువ్వు అడిగిన క్వశ్చన్ సోల్మేట్. సో మ్యారేజ్ అనేది అందుకే చెప్పాను, అంత పెద్ద సంస్థ అది ఒకటి. ఎందుకంటే రెండు కుటుంబాలని కలుపుతోంది. అండ్ ఆల్సో ఏంటి, గొడవలు పడకుండా సన్నిహితంగా ఉండమని చెప్పిన ఒక ఈవెంట్ అది, అంతే కదా.
కరెక్ట్.
సో ఇవాళ ఉంటాను రేపు విడిపోతాను అంటే ఇంకా సోల్మేట్ ఏంటి, ఇంకా పెళ్ళి ఏంటి అస్సలు.
అసలు మేక్స్ నో సెన్స్ అసలు.
ఈ కాలంలో అలాగే ఉంది. అది మిఠాయిలు ఏవో తెచ్చుకున్నట్టు వెళ్ళి డైవర్స్ తెచ్చుకుంటున్నారు. సో అన్నీ ఇప్పుడు ఈవెన్ ఆస్ట్రాలజీలో కూడా ఏంటంటే మాకు డైవర్స్ అనేది ఎప్పుడు లేదు.
మారాలి.
అంటే చూస చూడం అసలు.
అసలు అలా చూడరు కదా,
సెపరేషన్ వరకు చెప్పగలుగుతాం కానీ డైవర్స్ ఎప్పుడు మనం చెప్పలేదు ఎక్కువ. ఇప్పుడు మనకి డేటా వచ్చింది, తెలిసిపోతుంది. Because period బాగాలేకపోతే క్షణాలన్నీ ఇప్పుడు సెకండ్స్లోకి వెళ్ళిపోయింది అంతాను, అలా అయిపోతుంది. సో సోల్మేట్ అనేది అంత ఇంపార్టెంట్. ఎందుకంటే మన ఇంట్లో సరిగ్గా ఉంటేనే బయటికి వెళ్ళి మనం పని చేయగలం.
కరెక్ట్.
సో అందరూ నా నాతో మాట్లాడే వాళ్ళందరూ చూడండి లేడీస్ అందరూ పెళ్ళిళ్ళు చేసుకుంటున్నారు, మనల్ని సతాయిస్తున్నారు అన్నట్టే మాట్లాడుతున్నారు ఈ కాలంలో. నిజం ఉన్నది చెప్తున్నాను నేను. ఎందుకంటే వంట కూడా చేయటం లేదు
ఆడవాళ్ళ
పిల్లల్ని కంటే పెద్ద పని అనుకుంటున్నారు వాళ్ళు. ఈ they are doing it for themselves, యువతల వాళ్ళకి చేయటం లేదు. సో ఇది ఇప్పుడు జనరల్గా ఉన్న పద్ధతి.
ప్రాక్టికల్ ప్రాబ్లమ్స్. యా,
సో సోల్మేట్ని మనం తప్పక అట్రాక్ట్ చేయాలి, ఎందుకంటే చాలామంది ఇబ్బంది పడుతున్నారు. సో సోల్మేట్ని ఎట్లా అట్రాక్ట్ చేయాలంటే ఒకటి మనం జర్నలింగ్ చేయొచ్చు. జర్నలింగ్లో ఏం రాసుకోవాలి? ఆల్రెడీ మనకి సోల్మేట్ వచ్చారు అంటే ఫస్ట్ మనం డిస్క్రైబ్ చేసుకోవాలి సోల్మేట్ ఎలా ఉండాలి అంటే.
అవును,
నీకేం కావాలో తెలియకుండా ఎక్కడి నుంచి ఇస్తుంది యూనివర్స్?
కరెక్ట్. అంటే అతను కానీ ఆమె కానీ ఎలా ఉండాలో మనం ఊహించాలి, అంతేనా?
ఇవ్వదు కదా, ఊహించాలి, అది రాసుకోవాలి.
రాసుకోవాలి.
ఎందుకు రాసుకోవాలి? మనకు ఊహాగానాలు ఎలా ఉంటాయి? జస్ట్ థాట్ ప్రాసెస్ మర్చిపోతాం.
అవును.
ఇప్పుడు మా ఇప్పుడు మాట్లాడతాం, మళ్ళీ నెక్స్ట్ మర్చిపోతాం. రాస్తే ఏమవుతుంది? దానికి ఒక ఫిజికల్ రూపం ఇస్తున్నాం మనం. ఏదైనా ఏంటి ఎయిర్లో కన్నా రూపం అనేది వెరీ ఇంపార్టెంట్. అంటే మనం రాసుకున్నప్పుడు ఒక రూపం ఇస్తున్నాం అంటే ఏంటి, ఇలా ఉండాలి, ఇలా క్యారెక్టరిస్టిక్స్ ఉండాలి అని. ఒక సినిమా తీసుకో, అదే కదా జరుగుతుంది అక్కడ.
యా,
సో అలాగా మనం రాయాలన్నమాట. దాన్ని స్క్రిప్టింగ్ అని కూడా అనొచ్చు. జర్నలింగ్ తర్వాత స్క్రిప్టింగ్, అది తర్వాత డ్రాయింగ్ అనేది వస్తుంది. ఇవన్నీ చేయొచ్చు. బట్ జర్నలింగ్ అనేది బేసిక్. చాలామందికి డైరీ రాసే ఒక అలవాటు ఉంటుంది.
అలవాటు.
దాంట్లో ఫస్ట్ రాసుకోవాలి. రాసుకుని రోజు చూసుకోవాలి. ఎప్పుడు చూసుకోవాలి? మార్నింగ్ లేవగానే, పడుకునేప్పుడు. అంటే ఏంటి, ఎందుకని మనం పడుకున్నప్పుడు ఏంటంటే కొంచెం శాంతంగా ఉంటాం.
ఓకే.
పడుకునే ముందు ఒక ఐదు నిమిషాలు we know we should relax and will sleep అని. అప్పుడు ఏంటి, కామ్గా ఉంటుంది మైండ్. ఇదంతా ఏంటి అసలు మనం కాన్షియస్ మైండ్ నుంచి సబ్ కాన్షియస్ మైండ్కి వేయాలి ఫస్ట్. అంటే ఏంటి, కాన్షియస్ మైండ్తో మనం ఏదో ఒకటి అనుకుంటూ ఉంటాం, అదే అదేమో సబ్ కాన్షియస్ మైండ్కి వెళ్ళదు. అందుకనే ఎప్పుడు శివుడు పార్వతి అంటే ఎప్పుడు నేను అనుకునేదాన్ని ఆడ మొగ, శక్తి అండ్ పురుషుడు, కరెక్ట్. అదే మన minds.
Okay.
Subconscious mind accept చేయాలి. That is the lady. అక్కడే మనకి క్రియేటివ్ ఫోర్స్ ఉంది. ఆ క్రియేటివ్ ఫోర్స్కి మనం ఈ థాట్ ప్రాసెస్ని వెయ్యాలి. వెయ్యాలంటే ఒక రోజులో అవుతుందా? అవ్వదు. సో కంటిన్యూ చేయాలి. మినిమం మనం చెప్పేది అంటే ట్వంటీ వన్. అందుకనే ఎప్పుడు నేను సనాతన ధర్మం తీసుకొస్తా, ఒక మండలం చెప్పేవాళ్ళు. ఎందుకు మండలం ఇంపార్టెంట్ దీనికి?
ఇక్కడ లా ఆఫ్ అట్రాక్షన్‌లో కూడా అదే ఉంది. Twenty one days conscious thought మనకి వెళ్ళడానికి, సబ్‌కాన్షియస్‌కి వెళ్ళడానికి. అది శాంతంగా ఉన్న వాళ్ళకి. అంటే ఏంటి, అది కావాలి అనుకున్న వాళ్ళకి, ఆ డిజైర్ ఉన్న వాళ్ళకి. అదే మనం మండలం చేయవలసి వస్తుంది. కావాలంటే ఇంకా కంటిన్యూ కూడా చేయొచ్చు. అది బ్రెయిన్‌లోకి సబ్‌కాన్షియస్ మైండ్ వెళ్ళే వరకు చేయాలి. అది ఎవరికి తెలుస్తుంది? నీకే తెలియాలి. సో, మనం ఇన్ని రోజులు చేయాలి మనం చెప్తాం. అది ఒక్కొక్కసారి అవ్వదు. అప్పుడు ఎవరిది తప్పు? అవుతోంది కదా! కొంతమందికి అవుతోంది, కొంతమందికి అవ్వట్లా. ఎవరిది మరి ఫాల్ట్ అంటే?
కాన్సన్ట్రేషన్ లేని నీదే. రైట్.
ఏదైనా అంతే. Everything is about you. Nothing is about the other person.
Right. ఇక్కడ స్క్రిప్టింగ్ విషయంలో సుధ గారు, ఒక అమ్మాయిని గురించి నాకు ఇలాంటి భార్య కావాలి, అందాన్ని కూడా మెన్షన్ చేయొచ్చా?
Okay. హ్మ్. Of course.
అమ్మాయి ఇంత హైట్ ఉందో, లేకపోతే ఇంత జుట్టు ఉంది, కళ్ళు ఇలా ఉన్నాయి, ఆ అమ్మాయి ఇంత పద్ధతిగా ఉంది, ఇట్లాంటివి కూడా మెన్షన్ చేయొచ్చా?
ఇంత హైటు, ఇంత జుట్టు ఉంది, కళ్ళు ఇలా అందంగా ఉండాలి. ఆహ్, పద్ధతి అబ్ అబ్సల్యూట్‌లీ.
బ్యూటిఫుల్. అబ్బాయి గురించి కూడా అంతే.
ఎందుకంటే ఒక ఒక అమ్మాయి చేసి తన లా ఆఫ్ అట్రాక్షన్ కోచ్ now ఆ అమ్మాయి. She attracted own ఎలా అంటే గుడిలో మీట్ అయ్యారు. సడెన్‌గా ఎక్కడ మీట్ అయ్యారో తెలీదు. బెంగుళూరులో ఉంటుంది. ఆహ్, యాహ్! ఆ అబ్బాయి ఏమో రష్యాను అటు సైడ్ అన్నమాట. సో, మీట్ అయ్యారు. అక్కడ వెళ్ళడం జరిగింది. అన్నీ అయ్యాయి అన్నమాట. సో, ఇదేంటంటే స్క్రిప్టింగ్ అని గాని, లేకపోతే జర్నలింగ్ గాని అంత ఇంపార్టెంట్. ఎవ్రీడే చూసుకోవాలి. నీకు నీ కోరిక మీద నీకే నమ్మకం లేనప్పుడు యూనివర్స్‌కి నమ్మకం ఎందుకు ఉంటుంది చెప్పు?
కరెక్ట్ కరెక్ట్. నువ్వు నమ్మాలి, ముందు వస్తారు అని నమ్మాలి. ఇక్కడ ఇంకొక ప్రశ్న, ఎందుకంటే ఈ సమస్య బా ఈ సమస్యతో బాధపడుతున్నారు కాబట్టి అడుగుతున్నాను నేను.
అవును.
ఇప్పుడు ఆల్రెడీ ఒక వివాహం అయిందండి, అది విచ్ఛిన్నం అయ్యింది, డివోర్స్ అయిపోయింది.
అవును. హ్మ్.
సెకండ్ కి వెళ్ళాలంటే భయం వేస్తుంది చాలా మందికి, అమ్మో వచ్చే వాళ్ళు ఎలా ఉంటారో ఏంటో.
అవును. అయ్య బాబోయ్! అలా అంటున్నావు నువ్వు. ఆడపిల్లలు నన్ను అడుగుతున్నారు. టూ టూ డైవర్సెస్ అయ్యి మూడవ మూడో వాడు ఎప్పుడొస్తాడని అడుగుతారు జాతకం. ఎక్కడ జాతకంలో కనిపిస్తాయి అవి? మూడో వాడు వస్తాడా లేదా? పిల్లలు ఉంటారు. ఈ కాలంలో అలాంటి సిగ్గు శరం ఏం లేదు.
కొంచెం కష్టం.
సారీ అన్నాను అనుకోవద్దు.
రైట్ రైట్. కానీ ఇంకా పరిస్థితుల ప్రభావంతో ఒకవేళ అట్లాంటి ఇబ్బందులతో ఉన్న వాళ్ళు వాళ్ళు కూడా చేసుకోవచ్చు ఈ టెక్నిక్ ని.
కరెక్ట్. తప్పక. ఎవరే
ఈసారి వచ్చే వాళ్ళైనా బెటర్ పర్సన్ రావాలి కదా.
తప్పక ఉండాలి. ఎందుకంటే మన కోసం అని ఒక మనిషి ఉండాలి. అదే సోల్‌మేట్ అంటే మనకి. That is the definition of soulmate. ఇప్పుడు మనం అట్రాక్ట్ చేసేది కూడా సోల్‌మేట్‌నే. ఇప్పుడు ఒక డైవర్స్ అయిపోయిన వాళ్ళు, లేకపోతే ఒక సెపరేషన్ అయిపోయేవాళ్ళు, లేకపోతే ఒక రిలేషన్‌షిప్ కట్ అయిన వాళ్ళు కూడా ఎందుకు చేయకూడదు? సోల్‌మేట్‌ని అట్రాక్ట్ చేయాలి తప్పదు.
చేయొచ్చు, తప్పదు, చేసుకోవచ్చు.
You you need కదా! చేసుకో తప్పక చేయాలి అంటున్నా నేను.
Right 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 right
చేసుకోవచ్చు కాదు. చేయాలి. ఎందుకంటే లైఫ్‌లో అన్నీ ఉండాలి మనకి. నాలుగు. ఎందుకంటే మోక్షం అనేది ఏంటంటే ఫస్ట్ మస్ట్ మిగతావన్నీ చెప్తూ ఉంటాం కదా!
right.
అవన్నీ ఉండాలి కదా మరి.
సో ఈ పద్ధతిలో రాసుకుని దాన్ని పొద్దున్న సాయంత్రం చూసుకుని డెఫినెట్ గా లా ఆఫ్ అట్రాక్షన్ హెల్ప్ తీసుకుని డెఫినెట్ గా వాళ్ళ డిజైర్ ని అంటే వివాహ విషయంలో కూడా సక్సెస్ అనేది తెచ్చుకోవచ్చు అని చెప్తున్నారు.
అవును. అది తప్పక.
బ్యూటిఫుల్ అండి, చాలా అద్భుతంగా వివరించారు. ఇక నెక్స్ట్ ఎపిసోడ్స్ లో ఈ లా ఆఫ్ అట్రాక్షన్ కి సంబంధించి ఇంకా కొన్ని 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 సమస్యలు ఉన్నాయి, పిల్లల గురించి అనుకోవచ్చు, లేకపోతే చదువుల గురించి, మానసిక.
షూర్. Sure.
Thank you so much Sudha గారు, నమస్తే.
నమస్తే.